అనంత sanathadharma ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సంస్కృత విద్వాంసులు, బహుభాషా ప్రజ్ఞాశాలి శ్రీమాన్ మరేన్కంటి శ్రీ రంగాచార్యుల గారి కుమార్తె శ్రీమతి పొడిచేటి విజయలక్ష్మి అమ్మగారు. నమస్కారం అమ్మా.
నమస్తే.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నానమ్మా. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని సులభతరంగా పొందాలంటే ఏం చేయాలమ్మా?
ఓం అస్మద్గురుభ్యో నమః. అనాఘరాతావద్యం బహుగుణపరీణాహి మనసో దుహానం సౌహార్దం పరిచితమివాథాపి గహనం పదానాం సౌభ్రాత్రాదనిమిష నిషేవ్యం శ్రవణయోః త్వమేవ శ్రీర్మహ్యం బహుముఖయ వాణీ విలసితం తర్కత్రయంతమర్మజ్ఞం ప్రబోధనపరాయణం జిజ్ఞాసుజన జీవాతుం శ్రీరంగార్యగురుం భజే. సనాతన టీవీ ప్రేక్షకులందరికీ స్వాగతం. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం ఎలా పొందాలి అని ప్రశ్న. అమ్మవారు శ్రీ మహాలక్ష్మి అందరికీ అవసరమే. మనకు ఈ లోకంలో ఈ కాలంలో ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలగాలని ఇష్టం. అయితే లక్ష్మి అంటేనే ధనము అని మనం అనుకుంటూ ఉన్నాం. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా అమ్మవారు అనేక రూపాలలో, కేవలం అంటే ధనమే కాకుండా అన్ని రూపాలలో, వస్త్ర రూపేణ, వస్తు రూపేణ, గృహ రూపేణ ఏది ఉన్నా అది అమ్మనే. ప్రతి స్థానంలో అమ్మనే ఉంటుంది కనుక ధనలక్ష్మి లక్ష్మీదేవియే ఉంటుంది కనుక ఆ లక్ష్మీదేవిని మనము ప్రసన్నం చేసుకోవడం ఎలా అంటే, సాక్షాత్తు శ్రీవైకుంఠములో ఉండేటటువంటి శ్రీమన్నారాయణుని యొక్క ధర్మపత్ని అండి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి మనందరి బాగోగు కోసం మనకు కన్న తల్లిదండ్రులు ఎవరంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవియే. ఈ లోకాన్నంతటినీ సృష్టించి, అందులో చరాచర జీవరాశులన్నిటినీ సృష్టించి, అందులో ఉత్తమోత్తమ జన్మగా మానవులమైన మనలను సృష్టించి, ఈ మానవులందరూ బాగుపడడానికి కావలసినటువంటి వేద ఇతిహాస పురాణ వాంగ్మయాన్నంతా ఇచ్చి, అందులో నుండి ఇలా నడుచుకుంటే మీకు సకల సౌభాగ్యాలు కలుగుతాయి, తర్వాత బాగుపడతారు, ఉజ్జీవింపబడతారు, ఏ లోకానికైతే మీరు చేరుకోవాలో ఆ లోకానికి చేరుకోబడతారు అనే విషయాన్ని మనకు తెలియజేయడం కోసమనే ఇన్ని మనకి ఇచ్చి ఇన్ని ఈ లోకంలో మనకు కావలసినటువంటి వస్తుజాలం అంతా ఇచ్చిందండి అమ్మనే. ఆ అమ్మ యొక్క కృప కటాక్షము వలననే మనం ఈరోజు ఇలా ఉండగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాము, చక్కగా అన్ని స్థితిగతులను పొందగలుగుతున్నాం. అయితే ఇంకా ఇంకా కొద్దిగా మనకెక్కడో అసంతృప్తి ఉంటుంది, ఇంకా సంపాదించకపోతే ఏ విషయంలోనైనా ధనం ఎక్కువగా కావాలి అనేటటువంటి ఒక చింత ఉంటుంది. ఇంకా కావాలంటే ఏం చేయాలి? అమ్మ యొక్క కృప నాకు తక్కువగా ఉందేమో, ఫలానా వాళ్ళకి ఎక్కువగా ఉంది, వాళ్ళు ఎక్కువ భవనాలను కట్టుకోగలుగుతున్నారు, ఇంకొంతమంది ఎక్కువ భూములు కొంటూ ఉన్నారు, నాకెందుకు, నేను ఎందుకు వెనకబడ్డాను అంటే, ఏమీ లేదండి. చక్కగా విశ్వాస లోపమున్నా ఇలాంటివి జరుగుతాయి కనుక అమ్మవారి యందు సంపూర్ణ విశ్వాసం ఉంచాలి. ప్రతినిత్యము మనకు ఒక దినచర్యను ఏర్పాటు చేశారు. ఆ దినచర్య ప్రకారము మన పనులను మనం నిర్వర్తించుకోగలగాలి. ఏమిటి మన దినచర్య? ముందుగా ఆలోచిస్తే ఉదయం లేచిన దగ్గర నుండి మళ్ళీ రాత్రి నిద్రించే వరకు మన దినచర్య ఏమిటి, ఎలా పెనవేసుకొని ఉండాలి. లేచిన దగ్గర నుండి ధన సంపాదన ఎలా అనే ఆలోచన కాదండి. ముందు లేచిన వెంటనే చేయవలసిన పని భగవన్నామ స్మరణ చేయమన్నారు. హరినామ స్మరణ చేయాలి. హరిహరి హరిహరి అనే నామాన్ని ఉచ్చరించమన్నారు. హరినామము చాలా శ్రేష్టమైనది, సులభమైనది కూడా. హరిర్హరతి పాపాని దుష్టచిత్తైరపి స్మృతః అనిచ్చయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః అన్నారు. హరి అనే రెండే అక్షరాలు కానీ అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. మన వెనకాల పాపరాశి ఉంటుందటండి. అనేక విధాల ఉన్నటువంటి పాపరాశిని మనం తొలగించుకోగలగాలి. ఎప్పుడైతే మనం పాపరాహిత్యాన్ని పొందుతామో అప్పుడు మాత్రమే అమ్మవారి యొక్క, స్వామి యొక్క కృపా కటాక్షాలు మన యందు కురుస్తాయి. ఈ విషయమంతా తెలియడానికే మిగతా జంతురాశి వలె కాకుండా మనకి కాస్త బుద్ధిని, వివేకాన్ని కూడా ఇచ్చాడు పరమాత్మ. దానిని అనుసరించి చేయవలసింది ఏమిటి అంటే ఆచార్యుల ద్వారా ఈ విషయాలన్నీ తెలుసుకొని అనుసరించగలగాలి, ఆచరించగలగాలి. అప్పుడు మాత్రమే అమ్మ యొక్క కృపా కటాక్షాలు లభిస్తాయి. ఉదాహరణకి అమ్మ అనుకుంటుందట, అయ్యయ్యో ఎవరిని బాధ పెట్టాలని అనుకోదండి అమ్మ. ఎప్పుడు లేని వాళ్ళకి కూడా ధనాన్ని సంప్రాప్తింపజేయాలి, వాళ్ళు సుఖపడాలి అందరూ. ఇప్పుడు ఈ లోకంలోనే మామూలుగా మన తల్లిదండ్రులకి నలుగురు ఐదుగురు సంతానం ఉంటే నలుగురు సంతానము చాలా క్షేమంగా ఉండి ధన సంపాదనలో ముందుండి అనేక వాహనాలు కొనుక్కొని హాయిగా ఉంటున్నారు. ఒక్క కొడుకు మాత్రము పేదరికంలో ఉంటే ఆ తల్లిదండ్రులకి బాధ ఎవరిపైన? పేదరికంలో ఉన్న వాడి గురించి ఆలోచిస్తారు, వాడికి ఎలా ధన సంపాదన నేను అందజేయగలుగుతాను, ఎందుకు నష్టపోతున్నాడని. అదేవిధంగా లోకానికంతటికీ కూడా జననీ జనకులైనటువంటి శ్రీమన్నారాయణుడు, అమ్మ లక్ష్మీదేవి కూడా మన గురించి ఆలోచిస్తారు. కాకపోతే విధి వక్రించి వాడి యొక్క బుద్ధి ఆ సమయానికి స్థిరంగా లేకపోతే అందుకో జాలం. ఒకసారి ఇద్దరు అనుకుంటున్నారట, స్వామి శ్రీమన్నారాయణుడు పరమపదములో నుండి మనల్ని అందరినీ వీక్షిస్తూ ఉంటారండి. అయితే ఫలానా వాడు అయ్యో అమ్మ నాకు ధనప్రాప్తి కావాలి, నాకు ధనప్రాప్తి కావాలి అని బాధపడుతున్నాడు, చూడు పేదరికంలో ఉన్నాడు, నిన్నే కొలుస్తూ ఉన్నాడు, కొలుస్తున్నాడండి, అమ్మవారిని పూజిస్తూ ఉన్నాడు, ఎప్పటికీ ఆయన కాస్త సహాయం చేయవచ్చు కదా అని శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవితో అన్నాడట. అమ్మవారు అంది, అయ్యో నేను ఎందుకు ఇవ్వను, నా పిల్లలందరూ నాకు సమానమే, కానీ ఇద్దామన్నా కూడా వాడికి ఈ సమయంలో అందుకునేటటువంటి ఆ స్తోమత లేదు ఇంకా, అందుకని పరీక్ష అట్లా జరుగుతోంది, కాలము సరిగా లేదు అతనికి, ఎందుకు నువ్వు ఇచ్చి చూడు, ఎందుకు గ్రహించడు అన్నాడట స్వామి. సరే అని అమ్మవారు ఏం చేసిందట, ఒక ఒక ధన రాశి ఒక మూటగా చేసి అతడు నడిచి వెళుతున్న దారిలో ఉండేటట్టుగా చేసింది. ఆ సమయంలో అతడు నడుస్తూ వెళుతూ ఉన్నాడు. చూశాడంటే ఆయన తీసుకోవచ్చు, అతడే తీసుకోవచ్చు ఆ ధనరాశిని అంతా కూడా, ఇదేంటి ఇక్కడ ఈ మూట అని హాయిగా తీసుకోవచ్చు. కానీ ఆ సమయానికి అతని బుద్ధి ఎలా పనిచేసిందంటే, ఆ పక్క నుంచి వెళ్తున్నటువంటి ఒక కళ్ళు లేని వాడిని చూసి, అయ్యయ్యో ఆ కళ్ళు లేకుండా అయినా ఆయన రోడ్డు చక్కగా దాటి వెళ్ళగలుగుతున్నాడు, నేను నడవగలనా లేదా చూస్తాను అనే ఉద్దేశంతో ఆ క్షణంలో అప్పటి నుండి కళ్ళు మూసుకొని నడిచాడు. 10 అడుగులన్నా నడవగలనా లేదా అని నడిచాడు. ఈ మూట ఏదో కాలుకి తగిలింది, దాన్ని దాటేసుకొని వెళ్ళిపోయాడు. ముందుకు వెళ్ళిపోయి కళ్ళు తెరిచాడు. స్వామి చూశాడట, అయ్యయ్యో అంత సహాయం చేద్దామని ఇచ్చినా కూడా చూడకుండా ముందుకు వెళ్ళిపోయాడు. ఇలా ఉంటుంది మన బుద్ధి విశేషం. అంటే ఏ సమయానికి రావాల్సినటువంటి మనకి ఆ అవకాశం ఉంటుందో అది ఆ సమయానికి వస్తుంది అని చెప్తారు మన పెద్దలు. అందుకని సంపూర్ణ విశ్వాసం అమ్మయందుంచి అమ్మను పూజించి సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణామివ రూపిణీం అంటూ ప్రార్థన చేసి ప్రతినిత్యము చేయవలసినటువంటి విధి విధానాలను, కాలకృత్యములు తీర్చుకోవడం కానీ, బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర మేల్కొనడం కానీ, భగవన్నామ స్మరణ చేయడం కానీ, వీటన్నిటినీ ఆచరిస్తూ మంచి మనస్సుతో ధర్మయుతంగా నడిస్తే ఆ అమ్మవారి యందు సంపూర్ణ విశ్వాసాన్ని ఉంచితే తప్పనిసరిగా అమ్మ యొక్క కృపా కటాక్షాలు మనకు లభిస్తాయి.
చాలా అంటే చాలా బాగా చెప్పారమ్మా. నమస్కారం.
ధన్యవాదాలు.